నకిలీ పేరున చొక్కాపు లక్ష్మీనాయుడు అందించిన భావాలను నేటి కవితా శీర్షికలో అల్లక తాతారావు గళం ద్వారా ఆస్వాదిద్దామా?
చీకటి కొప్పున కలల పూలను తురుముకుంటూ ఇంట్లో అద్దం ముందు కూర్చొని జీవితాన్ని అలంకరించుకుంటాను. చీకటి కొప్పున కలల పూలను తురుముకుంటూ ఇంట్లో అద్దం ముందు కూర్చొని జీవితాన్ని అలంకరించుకుంటాను. ఎప్పుడు చూసినా ముఖం మాత్రమే కనబడుతుంది. అజ్ఞాతం వీడితే పట్టుబడిపోతుందేమోనని మనసుకు భయం. తరచూ ఆకలి తలుచుకున్నట్టు నీడ పొలమారుతుంది. తరచూ ఆకలి తలుచుకున్నట్టు నీడ పొలమారుతుంది. వర్తమానపు ఉపరితలంపై మొలచిన ప్రతిబింబం పూర్తిగా నకిలీ. వర్తమానపు ఉపరితలంపై మొలిచిన ప్రతిబింబం పూర్తిగా నకిలీ. అందులో ఒక్క గాయం కనిపించిన దాఖలా లేదు. అద్దం ముఖంపై గుండ్రని స్టిక్కర్ బొట్టు బిలాన్ని మూసిపెట్టే బండరాయిలాగుంది. దాన్ని తొలగిస్తే అనుభూతుల మార్మిక లోకమేదన్నా బయటపడొచ్చు. శీతాకాలపు రాత్రి ఎంత వేదనాభరితమైన ప్రసవం! నాలుగు బద్దీల మధ్య బిగిసిన రోదనకు పొగమంచులాగా దుఃఖం వ్యాప్తిస్తోంది. అద్దం మీద అరచేతి దిగులు గుర్తులు తడుస్తున్న కొద్దీ మొలుస్తూ, అద్దం మీద అరచేతి దిగులు గుర్తులు తడుస్తున్న కొద్దీ మొలుస్తూ, కింది వైపు మూలన కొద్దిగా కళాయి చెదిరిన ఖాళీ, రహస్యం బయటపడే మార్గం అదే. కింది వైపు మూలన కొద్దిగా కళాయి చెదిరిన ఖాళీ, రహస్యం బయటపడే మార్గం అదే.